కుంభమేళా గురించి ఇన్ని రోజులు మాట్లాడినాడు. కుంభమేళాకి వెళ్ళి ఆయన స్నానం చేయడు, అయోధ్యకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోడు, కాశీకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవడానికి నష్టం కష్టం.
అదే కదా! చేసుకోరు. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఉంటుంది. అది ఇక్కడ మనం మాట్లాడే పాయింట్ ఏంటంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి రెండో కోణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నువ్వు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మా అదే ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ లేకపోతే ఉత్తరాఖండ్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఇప్పుడు జంజం వేసుకునేవాడు చొక్కా పైన జంజం ఎవడన్నా వేసుకుంటాడు ప్రపంచంలో?
హ్మ్. చేసుకోరు. హ్మ్.
చొక్కా పైన జంజం వేసుకుని పూజలో పాల్గొంటాడు అనమాట. అదే అంటే నేను కాశ్మీరీ బ్రాహ్మణుని అని చెప్పి చెప్తాడనమాట ఆయన.
హ్మ్.
మరి నువ్వు అంత బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వాడివి, నీ చేతులు అన్ని వనరులు ఉన్నోడివి, ఎందుకు స్నానం చేయట్లే కుంభమేళాకి పోయి?
హ్మ్. అదే కదా! హ్మ్.
చెయ్యి నువ్వు అది కూడా చేసి అక్కడే ఇది బాగుండాలని కోరుకుంటున్నాను నేను, ఇలాంటి తొక్కిసలాట ఇంకోసారి జరగకూడదని కోరుకుంటున్నాను అని చెప్పు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ తప్పులే చెప్పట్లేదే నువ్వు,
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తేడా వస్తుంది అంతే.
హ్మ్. అంతేకాదు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్న నిన్న అది కూడా రేజ్ చేశారు అందులో పాయింట్. సనాతన వ్యతిరేక ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ రాహుల్ గాంధీ వీళ్ళందరూ మాట్లాడింది. యోగిని, మోడీని ఉద్దేశించి.
మేబీ అయ్యి ఉండొచ్చు వాళ్ళు అట్లాగే జనాలు సనాతన ధర్మం వైపుకి వెళ్తున్నారని భయం వచ్చినట్టుంది.
హ్మ్.
అందుకని అంటే వీళ్ళు ఎంతవరకు ఏంటంటే సనాతన ధర్మానికి వ్యతిరేకంగా వీళ్ళు చాలా వ్యవహారం నడిపేవాళ్ళు. ఇప్పుడు ఆ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతినిధులుగా బీజేపీని ముద్ర వేసి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చేత నెగిటివ్ చేయాలని చూశారు.
హ్మ్.
కానీ వీళ్ళు ఎప్పుడైతే సనాతనాన్ని రైట్ చేశారో
హ్మ్.